Hi friends, welcome to my channel Lucky Chakrika channel. ఈరోజు అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఆ ఆకుకూర పేరు పునర్నవ. ఇదిగో ఇది పునర్నవ అంటే ఇది మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. మన మేడ గార్డెన్ ఉన్న వాళ్ళు కుండీల్లో కూడా పెంచుకోవచ్చు ఈ పునర్నవని. దీని స్పెషల్ ఏంటంటే ఇది మనం నెలకొకసారన్నా పప్పులో వేసుకుని వండుకుని తింటే బాడీ పార్ట్లో ఏది రిపేర్ ఉన్నా దానికి అది ఈ ఆకుకూర చేసేస్తుంది అన్నమాట. అదే పునర్నవ అంటే పునర్ మళ్ళీ పునర్రంగా చేస్తుంది అన్నమాట. అది పునర్నవ. దాని మెకానిక్ అది చేసేసుకుంటుంది. అది దీని స్పెషాలిటీ. దీని పేరులోనే ఉంది పునర్నవ అని. పునర్నవ పప్పు మామిడికాయ చేస్తున్నాను ఈరోజు, చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఒక గంట సేపు నానబెట్టుకోండి. తర్వాత మామిడికాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పునర్నవ ఆకు, తాలింపు పోపు సామాన్లు, తాలింపు ఎండుమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర. అది ఇప్పుడు తయారు చేసే విధానం చెప్తున్నాను చూడండి. ముందుగా కందిపప్పు కడిగి శుభ్రం చేసుకుని నానబెట్టుకున్న దాంట్లో మామిడికాయలు, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పునర్నవ ఆకు. మీకు ఆకు ఎంత దొరికితే అంత, ఎవరికైనా సరే అందుబాటులోనే ఉంటుంది అందరికీ. కానీ దానికి పేరు దాని పేరు తెలియదు మనకి. ఆ ఆకు ఎలా ఉంటుంది అన్నది మీకు తెలియదు కాబట్టి తెలదు. ఇది ఎలా ఉంటుంది చూడండి ఆకుని. ఇది పునర్నవ ఆకు. అదండి. అందులో ఇందులో వేస్తాం కదా. కావాల్సినంత ఉప్పు కారం సరిపడా, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం. కుక్కర్లో అయితే అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసుకుని కుక్కర్ పెట్టుకుని, కందిపప్పు కాబట్టి నాలుగైదు విజిల్ వేయించుకోవాలి. అదే మామూలు గిన్నెలో వండుకునే వాళ్ళు అయితే ముందు పప్పు ఉడికిన తర్వాత తర్వాత మామిడికాయ వేసి, మామిడికాయ ఉడికిన తర్వాత ఆ తర్వాత మామిడికాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పునర్నవాకు వేయాలి. ఎందుకంటే కందిపప్పులో మామిడికాయ వేసిస్తే పప్పు ఉడకదు కదా, అందుకని. ఇప్పుడు మన టెక్నాలజీ పెరిగింది కాబట్టి మనకు కుక్కర్ వచ్చింది కాబట్టి అన్నీ కలిపి కుక్కర్లో వేసుకుని నాలుగైదు విజిల్లు పెట్టేసుకుంటుంటే కుక్కర్లో మెత్తగా పప్పు ఉడికిపోతుంది. పూర్వకాలం రోజుల్లో అయితే కందిపప్పు ఉడికిది కాదు కాబట్టి ముందు కందిపప్పు పొయ్యి మీద పెట్టి తర్వాత కందిపప్పులో కొంచెం నూనె వేసి అది మెత్తగా ఉడికిన తర్వాత మిగతా మెటీరియల్ అన్నీ వేసేవారు. ఇప్పుడు మనకి అన్నీ వచ్చేసాయి కదా కుక్కర్లో, కాబట్టి అన్నీ వేసుకుని కుక్కర్ పెట్టుకుని ఐదు విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ తాలింపు వేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఐదు విజిల్లు వేసింది. వేసిన తర్వాత ఉడికిపోయింది పప్పు. మెత్తగా కలిపేసుకుని మెత్తగా కలిపేసుకోవడం. స్టవ్ వెలిగించుకుని చిన్న గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ వేగిపోయింది. వేగిన తర్వాత మిగతా పోపు పోపు పెట్టేసుకుని పప్పు తిరగబోసుకోవాలి. చూసారా, సింపుల్గా ఈజీగా అయిపోయింది. టేస్టీ, హెల్దీ, ఇంగ్రీడియంట్స్ తక్కువే. చూసారా, చేసి చేయడానికి వంట సామాన్లు కూడా తక్కువ. కుక్కర్లో పెట్టాము, ఈ గిన్నెలో తిరిగేస్తాం, అంతే. సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకునే గిన్నెలే మాకు టూ ఇన్ వన్ కింద వాడేసుకుంటాం అన్నమాట. రెండు సింపుల్గా సామాన్ సింపుల్గా అయిపోతుంది. అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే పప్పు పునర్నవ పప్పు మామిడికాయ రెడీ. ఇది పిల్లలు పెద్దలు అందరికీ ఆరోగ్యాన్ని. ఈ పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Bye, thank you.